హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు ఈ వీడియోలో మీ ముందుకి ఒక గంభీరమైన విషయాన్ని అయితే తీసుకొచ్చాను. యూట్యూబ్ లో చాలా అప్డేట్స్ అండ్ అలాగే పాలసీస్ వస్తూనే ఉంటాయి. అన్ని పాలసీస్ లో కంటే ఇప్పుడు నేను చెప్పబోయే పాలసీ చాలా డేంజర్ పాలసీ. ఈ పాలసీ వల్ల ఎంతో మంది యూట్యూబ్ క్రియేటర్స్ యొక్క లైఫ్ లు మలుపు తిరుగుతున్నాయనే చెప్పొచ్చు. ఇంతకీ ఆ పాలసీ ఏంటంటారా? సర్కంవెన్షన్ పాలసీ అన్నమాట. ఈ పాలసీ వల్ల ఇండియాలో ఎన్నో వేల ఛానల్స్ ఇప్పటికే టర్మినేట్ అయిపోయాయి, టర్మినేట్ అవ్వబోతున్నాయి కూడా. ఈ పాలసీ నుంచి మన ఛానల్ ని మనం ఎలా కాపాడుకోవాలి, ఏ ఛానల్స్ కి ఈ పాలసీ వల్ల ఎక్కువగా నష్టాలున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా చేయండి. లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. సుత్తి లేకుండా సూటిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. యూట్యూబ్ లో ఇది వరకు మన ఛానల్స్ ఎలా టర్మినేట్ అయ్యేవి? టర్మినేట్ అంటే డిలీట్ అవ్వటం అనమాట. మన ఛానల్ కి 3 స్ట్రైక్స్ పడినప్పుడు, యూట్యూబ్ పాలసీస్ ని ఫాలో అవ్వనప్పుడు, యూట్యూబ్ గైడ్ లైన్స్ ని ఫాలో అవ్వనప్పుడు, ఇలాంటి రీజన్స్ వల్ల మన ఛానల్స్ టర్మినేట్ అయ్యేవి. అప్పుడు మనం ఏం చేసేవాళ్ళం? కొద్ది రోజులు బాధపడి అరే నా ఛానల్ డిలీట్ అయిందిరా అని చెప్పేసి మళ్ళీ కొత్త జీమెయిల్ తో కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేసేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు ఈ సర్కంవెన్షన్ పాలసీ వల్ల మనం మళ్ళీ తిరిగి కొత్త ఛానల్ క్రియేట్ చేయడానికి లేదనమాట. వన్స్ మనం యూట్యూబ్ లో ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి, మళ్ళీ యూట్యూబ్ జర్నీని కొనసాగించడానికి అయితే లేదనమాట. అలా ఉంది ఈ సర్కంవెన్షన్ పాలసీ అనమాట. ప్రజెంట్ యూట్యూబ్ లో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక ఛానలే కాకుండా 2, 3 ఇలా నెంబర్ ఆఫ్ ఛానల్స్ అనేవి రన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక ఛానల్ ఏం చేస్తారంటే ప్రాపర్ కంటెంట్ ని ఫాలో అవుతూ ఉంటారు, ప్రాపర్ కంటెంట్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకో ఛానల్ ఏం చేస్తుంటారంటే ఏదో టైం పాస్ కి ఛానల్ రన్ చేయటం, కొంచెం ఏదైనా లక్ ఫేవర్ చేసి మానిటైజేషన్ అయిందనుకోండి, ఆ ఛానల్ నుంచి కూడా రెవెన్యూ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకో ఛానల్ ని టైం పాస్ కి రన్ చేస్తూ ఉన్నారు. ఈ సర్కంవెన్షన్ పాలసీ ఏదైతే ఉందో ఇక్కడ సపోజ్ మీకు ఈ సెకండ్ ఛానల్ టర్మినేట్ అయిందనుకోండి, ఈ రిమైనింగ్ ఛానల్స్ కూడా టర్మినేట్ అవ్వటం జరుగుతుంది అనమాట. మీకు సంబంధించిన ఏ ఒక్క ఛానల్ కూడా టర్మినేట్ అయింది అనుకోండి, రిమైనింగ్ ఛానల్స్ కూడా టర్మినేట్ అయ్యి మీరు రిమైనింగ్ ఛానల్స్ లో కూడా వర్క్ చేయకూడదు అండ్ అలాగే ఇంకో కొత్త ఛానల్ ని కూడా క్రియేట్ చేయలేరు అని చెప్పేసి యూట్యూబ్ అయితే క్లియర్ గా చెప్తుంది అనమాట. ఎందుకు ఇది అంటే యూట్యూబ్ ఇప్పుడు ఏం చేసిందంటే ఏఐతో చేతులు కలిపింది. ఏఐ ఒకప్పుడు ఒకలాగుండేది, అంటే నార్మల్ గా ఉండేది. బట్ ఇప్పుడు ఏఐ ఎంత ఫాస్ట్ గా వర్క్ చేస్తుంది అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాలా స్పీడ్ గా వర్క్ చేస్తుంది ఏఐ, అది మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఏంటి అంటే యూట్యూబ్ ఏఐతో చేతులు కలిపింది కాబట్టి మనం ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే ఇక్కడ మనం మెయిల్ ఐడి ఇస్తాం అండ్ అలాగే ఫోన్ నెంబరు ఇస్తాము అండ్ అలాగే వీడియోస్ లో మన వాయిస్ ఉంటది, మన ఫేస్ ఉంటది, ఎవ్రీథింగ్ మనం అక్కడ డేటా అనేది ఇవ్వాల్సి ఉంటది. ఇక్కడ ఏఐ ఏం చేస్తుందంటే ఇవన్నీ ట్రాక్ చేసి సేవ్ చేసి పెడుతుంది. వన్స్ మీ ఛానల్ ఎప్పుడైతే టర్మినేట్ అవుతుందో మళ్ళీ మీరు తిరిగి ఛానల్ స్టార్ట్ చేసినా, కొత్త జీమెయిల్ వాడినా, కొత్త ఫోన్ వాడినా, కొత్త మొబైల్ నెట్వర్క్, ఇట్లా ఏది కొత్తది మీరు మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయాలన్నా కూడా అక్కడ ఇదంతా సేవ్ చేసి ఉంటది కాబట్టి తిరిగి స్టార్ట్ చేయడానికి లేకుండా అయితే పెట్టిందనమాట. సో ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం చేయాలి, ఈ సర్కంవెన్షన్ పాలసీ నుంచి మనం బయటపడాలి. దీని నుంచి బయటకు వచ్చి మన ఛానల్స్ ఎలా సేవ్ చేసుకోవాలి అంటే, మీరు మల్టిపుల్ ఛానల్స్ ని రన్ చేసినా కూడా ప్రతి ఛానల్లో కూడా మీరు యూట్యూబ్ యొక్క పాలసీస్ ని ఫాలో అవ్వాలి. అండ్ అలాగే ఒరిజినల్ కంటెంటే పెట్టండి, రీయూజ్డ్ కంటెంట్, కాపీ రైట్స్ ఇవన్నీ లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక ఛానల్ టర్మినేట్ అయినా కూడా మనకున్న రిమైనింగ్ ఛానల్స్ కూడా ఇక్కడ టర్మినేట్ అయిపోతున్నాయి. And at the same time మళ్ళీ మనం తిరిగి ఇంకో ఛానల్ పెట్టకుండా యూట్యూబ్ చేస్తుంది. సో దీన్ని అయితే మీరు గుర్తు పెట్టుకోండి. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇవి పాటికి మీకు ఏం అర్థమై ఉండాలి, ఎన్నో సార్లు చెప్పాను, ఎన్నో వీడియోస్ లో చెప్తూనే వస్తున్నాను, ఒరిజినల్ కంటెంట్ పెట్టండి. అండ్ అలాగే మీరు స్టార్టింగ్ నుంచి పడుతూ వస్తున్న కష్టాన్ని వృధా చేసుకోకండి అని చెప్పేసి చెప్తూనే ఉన్నాను. ఇక్కడ ఇవన్నీ యూట్యూబ్ లో కొత్త రూల్స్ అయితే కాదండి, ఓకేనా? ఇవి ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ గా అమలు చేస్తుంది అనమాట యూట్యూబ్. ఇది వరకు ఛాన్స్ ఇచ్చింది, మీరు ఎలా చేసుకున్నా కూడా అరే ఒరిజినల్ పెట్టండి అని చెప్పేసి చాలా సార్లు రిక్వెస్టింగ్ లాగా ఎన్నో అప్డేట్స్ ఇస్తూనే వస్తుంది. బట్ ఇవి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఎక్కువైపోయాయి అనమాట. హ్యూమన్ వాల్యూ లేకుండా వీడియోస్ పెట్టి అమౌంట్ అనేది ఎర్న్ చేస్తున్నారు. వీటిని ఎంతో కొంత కంట్రోల్ చేయాలి అని చెప్పేసి యూట్యూబ్ అయితే మళ్ళీ మనకు ఈ జూలై 15 నుంచి కొత్త అప్డేట్స్ ని తీసుకొని రావడం జరిగింది. అండ్ ఈ సర్కంవెన్షన్ పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీ వల్ల ఇండియాలో ఎన్నో వేల ఛానల్స్ టర్మినేట్ అయ్యాయి కూడా. చాలా మందికి ఇప్పుడు Monetization కూడా అప్రూవల్ అవ్వట్లేదు, రీయూజ్డ్ వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు వన్స్ మీరు YouTube channel స్టార్ట్ చేస్తున్నాము అని అనుకున్నట్లయితే ఒరిజినల్ కంటెంట్ తో మాత్రమే మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒకటి టైం పాస్ కి చేద్దాము, మళ్ళీ ఇంకోసారి బాగా చేద్దాం అనే దానికి ఆప్షన్ లేదనమాట. సో I hope మీకు అర్థమైంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యూట్యూబ్ యొక్క పాలసీస్ ని మీరు ఫాలో అయ్యి ఒరిజినల్ కంటెంట్ తో వెళ్ళండి. మీకు తెలియకుండా కూడా మీరు ఏదైనా మిస్టేక్ చేసినా కూడా మీరు మీ ఛానల్ అనేది టర్మినేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్ పాలసీస్ ని మీరు ఫాలో అవ్వండి. సో యూట్యూబ్ పాలసీస్ ఏంటి, మనం ఎలా చేసుకోవాలి, మన ఛానల్ ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మీరైతే చెక్అవుట్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ తో పాటు నేను మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని వచ్చాను. హైదరాబాద్ అండ్ అలాగే హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఎవరైతే ఉన్నారో మీ ఇంటికి ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా చూసేసేయండి.
నమస్తే అండి అందరికీ.
మన ఇంటికి మనం లక్షలు లక్షలు డబ్బు పెట్టి ఇంటీరియర్ వర్క్ చేపించుకుంటాం కదా. ఇన్ని రోజులు మీరు వుడ్తో చేసిన వర్క్ను చూసుంటారు. వుడ్తో చేసిన వర్క్ ఫ్యూచర్లో మనకి చదును పట్టే అవకాశం ఉంది. అలా కాకుండా ఆర్కే ఎంటర్ప్రైజెస్ వారి అల్యూమినియం ప్రొఫైల్ వర్క్ తో డిజైన్ చేయిస్తే నాణ్యత, మన్నిక, చదును పట్టే ఛాన్స్ లేకుండా ఉంటుంది. 2 BHK house కి 2 లక్షల కంటే తక్కువలో మంచి డిజైన్ తో వర్క్ చేసిస్తారు.
వీడియోలో ఆల్రెడీ వీళ్ళు వర్క్ చేస్తున్నారుగా. కిచెన్ కి leaning glass and SS 304 Jindal basket, bedroom లో అయితే soft close sliding doors, hardware వచ్చేసి నిమ్మి అండ్ ఎప్కో కంపెనీ. ఇలా వీళ్ళ స్పెషాలిటీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అందరు ఇలాంటివే చేయించుకుంటున్నారు. మీకు నచ్చిన విధంగా క్యాట్లాగ్ చూపిస్తూ మీ ఇంటిని అతి తక్కువ ధరలోనే డిజైనింగ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. మరెందుకు late, Hyderabad and Hyderabad surrounding people RK enterprises ని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ ఫోన్ నెంబర్ 9100068125, మల్కాజ్గిరి, హైదరాబాద్. డిస్క్రిప్షన్ లో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను, చెక్అవుట్ చేయండి. సో చూసారు కదా, I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. మళ్ళీ మీరు ఏదైనా మిస్టేక్ చేసి మీ ఛానల్ టర్మినేట్ అయ్యి మళ్ళీ మీరు కొత్త ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నట్లయితే, కొత్త ఛానల్ కావాలంటే పాత వాటితో సంబంధం లేకుండా డిస్టింక్ట్ గా క్రియేట్ చేయండి. ఏ గుర్తించలేని విధంగా మీరు ఛానల్ అనేది క్రియేట్ చేయాల్సి ఉంటది. సో ఇది చాలా కష్టం. ఈ కష్టం పడే కంటే మీరు ఒరిజినల్ కంటెంట్ తోనే వెళ్ళండి. అండ్ ఇంకోటి, టర్మినేట్ అయిపోయిన ఛానల్లోని ఫొటోస్ ని మళ్ళీ ఇంకొక ఛానల్లో మీరు అప్లోడ్ చేయడానికి అయితే ఉండదన్నమాట. చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారు. అండ్ అలాగే క్వశ్చన్ అడిగారు అనమాట, డిలీట్ అయిపోయింది కదా ఆ ఛానల్, ఆ ఛానల్లో ఉన్న వీడియోస్ మళ్ళీ నేను ఇప్పుడు క్రియేట్ చేయబోయే ఛానల్లో పెడతాను అని చెప్పేసి అడుగుతుంటారనమాట. వన్స్ మనం ఏదైనా వీడియోని యూట్యూబ్ లో అప్లోడ్ చేసామనుకోండి, ఎనఫ్, ఇంకా అంతే అనమాట. మళ్ళీ మనం ఇంకో వీడియో అప్లోడ్ చేయాలంటే కొత్త వీడియోతో మనం ముందుకెళ్ళాలి అనే థాట్ మనలో ఉండాలన్నమాట. సో ఇదనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. See in the next video. Thanks for watching. Bye guys.